శ్రీమాత్రే నమః. దేవి త్రిశక్తి పీఠం తరపు నుంచి అక్క చెల్లెమ్మలు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది అడిగినటువంటి విషయం ఏంటంటే, అప్పుల బాధలు చాలా ఎక్కువగా ఉన్నాయి, దీనికి పరిష్కార మార్గం చెప్పండి గురువుగారు అని అడిగారు. అప్పుల బాధలు ఉన్న వారికి, దోమలు ఎక్కువగా ఉన్న వారికి కూడా నిద్ర పట్ట సరిగా పట్టదు. ఈ రోజుల్లో ఖర్చులు బాగా పెరిగిపోయాయి, ఆదాయం తగ్గిపోయింది. మరి అన్నీ ఎలా ఉన్నా చాలామంది సోదరిమణులు ఈ అప్పుల బాధతో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే సులువుగా తీరే మార్గం కోసం చాలామంది చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పేటువంటి మార్గం కూడా చాలా అందరూ ఆచరించదగినది. అప్పులు తీరే అవకాశం ఉంది, ఆదాయ మార్గాలు పెరిగి అప్పులు తీరుతాయి. మరి ఆ మార్గం ఏంటో తెలుసుకుందామా? చాలా సింపుల్ అండి. రుణ విమోచక అంగారక స్తోత్రం జపించిన త్వరలోనే ఆదాయం మెరుగుపడి రుణ విముక్తులు అవుతారు. మరి ఈ స్తోత్రాలు అంటున్నారు, అందరూ చేయగలమా లేదా అని చాలామంది అపోహలు పడతారు. చాలా సింపుల్ అండి. అలాగే ఈ రుణ విమోచక స్తోత్రంతో పాటు చిన్న నేను తంత్రం కూడా చెప్తాను, అది కూడా చేయాల్సి ఉంటుంది. అది కూడా చాలా సింపుల్ అండి. ఏం చేయాలంటే, ఒక పీట మీద ఒక ఎర్రని గుడ్డను పరిచి దానిపై అంగారక పటాన్ని ఉంచి నువ్వు నూనెలతో దీపారాధన చేసి ఎర్రని గంధము, ఎర్రని పువ్వులతో నేను చెప్పేటటువంటి నామాలతో పూజ చేస్తే సరిపోతుంది. అలాగే దీపం వెలిగించిన తర్వాత సాంబ్రాణి పొగను బాగా వేయాలి. బొగ్గుతో రెండు గీతలు గీసి పైన కింద మధ్యలో మీకు ఎంతైతే అప్పు ఉందో ఆ ఫిగర్ రాయాలి. రాసిన తర్వాత నేను చెప్పినటువంటి నామాలు జపించిన తర్వాత మీ ఎడమ అరికాలతో ఆ నెంబర్ని చెరిపేయవలసి ఉంటుంది. అట్లా మీరు నలభై ఒక్క రోజులు చేయాలి. ఆ మంత్రాలు ఏంటంటే, అంగారక స్తోత్రం చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. ఓం మంగళాయ నమః, ఓం భూమిపుత్రాయ నమః, ఓం రుణహంత్రే నమః, ఓం ధనప్రదాయ నమః, ఓం స్థిర సనాయసనాయ నమః, ఓం మహాకాయ నమః, ఓం సర్వకామ ఫలప్రదాయ నమః, ఓం లోహితాయ నమః, ఓం లోహితాక్షాయ నమః, ఓం సామగాన కృపాకరాయ నమః, ఓం ధర్మాత్మజాయ నమః, ఓం కుజాయ నమః, ఓం భౌమాయ నమః, ఓం భూమిజానాయ నమః, ఓం భూమినందనాయ నమః, ఓం అంగారకాయ నమః, ఓం యమాయ నమః, ఓం సర్వరోగపహారాయ నమః, ఓం స్రష్టే నమః, ఓం కర్త్రే నమః, ఓం హర్త్రే నమః, ఓం సర్వదేవ పూజితాయ నమః అని పూజించి మీరు ఏదైతే బొగ్గుతో కిందన మీకు ఎంతైతే అప్పు ఉందో అప్పును రాస్తారో దాన్ని మీరు మీ ఎడంకాలి మడంతో ఆ నెంబర్ని చెరపాల్సి ఉంటుంది. ఇది సామాన్యమైనటువంటిది కాదు.
స్కందోవాచ రుణగ్రస్త నరాణాంతు రుణవిముక్తి కథం భవేత్. బ్రహ్మోవాచ వక్ష్యేహం సర్వలోకానాం హితార్థం హితకామదం. ఓం అస్య శ్రీ అంగారక స్తోత్ర మహామంత్రస్య గౌతమ ఋషి అనుష్టుప్ ఛందః అంగారకో దేవత మమ రుణ విమోచనార్థే జపే వినియోగః. ధ్యానం. రక్తమాల్యాంబరధరః శూలశక్తిగదాధర చతుర్భుజో మేషగదో వరదశ్చరాసుతః మంగళో భూమిపుత్రస్య రుణహర్త కృపాకర. ఇలా ఇవన్నీ ఉంటాయి. దాన్నే నేను మీకు ట్రాన్స్లేట్ చేసి తెలుగులో చెప్పడం జరిగింది. అలాగే దీనికి సంబంధించినటువంటి మూలమంత్రం చెప్తున్నాను, మీరు పేపర్ మీద రాసుకోండి. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమా శేష రుణమాసు విమోచయ. ఏవం కృతేన సందేహో రుణం హిత్వా ధనం లభేత్. ఇది ఎటువంటి సందేహం లేకుండా చేయడం వల్ల మీకు ధనం లభిస్తుంది, మీ అప్పులన్నీ తీరుతాయి. అయితే ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత మీరు అర్ఘ్యాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అంగారక
అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మహాశేష రుణమాసు విమోచయ భూమిపుత్ర మహాతేజ స్వేదోద్భవ పినాకినః రుణహర్తాస్వం ప్రసన్నోస్మి గృహానర్థం నమోస్తుతే అనేటువంటి ఈ ఇలా చెప్పవచ్చు. ఇలా చెప్పలేని వారు ఎవరైనా
మూడు దోసులతో నీటిని తీసుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి రాగి పళ్ళెంలో విడిచిపెట్టండి. అరివేనం అంటాం కదా, అలా రాగి పళ్ళెంలో విడిచిపెట్టి మూడు దోసులతో నీళ్లు విడిచిపెట్టిన తర్వాత అంగారకుని మనస్ఫూర్తిగా కోరుకుని మీ అప్పులన్నీ తొందరగా తీరాలని, అతి శీఘ్రంగా ధనవంతులు కావాలని కోరుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరుగాక. తదాస్తు తదాస్తు తదాస్తు.